ఈ మధ్య తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేస్, ఎంపీస్తో విస్తృత పార్టీ సమావేశం జరిగింది టీడీపీ ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో. చంద్రబాబు గారు మాట్లాడుతూ తానా ఆట అంటే టాటా చెప్పేస్తాను అని చెప్పేసి అది కొంతమంది పరిశీలకులను ఆశ్చర్యపరిచింది. వాస్తవానికి ఎన్ఆర్ఐ సన్నిహితులు, పార్టీకి అనుబంధంగా ఉండేవాళ్ళు, ఈ ఎన్ఆర్ఐలుగా ఉన్నటువంటి వాళ్ళు మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక స్వతంత్ర పోరాటం జరుగుతుంది అనేలాగా దేశ విదేశాల్లో ఉన్న ప్రముఖులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు వాస్తవానికి ఎన్నికల్లో పాల్గొని వాళ్ళు చేయగలిగిన అదొక పోరాటంలాగా భావించి వాళ్ళ సమయాన్ని ఇక్కడ వెచ్చించారు. వాస్తవానికి ఎవరైనా తానా ఆట అంటే టాటా చెప్పేస్తాననే ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యల్లో మర్మం ఏంటి అనేది ఒక రాజకీయ నాయకుడిగా విశ్లేషిస్తారా?
నేను గతంలో కిందటిసారి తానా జరిగినప్పుడు కూడా అమెరికా వెళ్ళా, ఆ తానా సభల్లో పాల్గొన్నా. తానా సభలే కాకుండా వివిధ పట్టణాల్లో సన్నిహితులు తెలిసిన వాళ్ళు పిలిస్తే అప్పుడు ఎన్టీ రామారావు గారి శత జయంతి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆ కార్యక్రమాలకు సంబంధించి కూడా పిలవడంతో నేను వేరే వేరే సిటీలు కూడా తిరిగాను. ఆ రకంగా కొన్ని వేల మందితో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం కలిగింది. ఆ రోజున మీకు గుర్తుంటే నేను తానా సభలకు వెళ్ళడానికి సెలవు అడిగితే లాస్ట్ మినిట్లో సెలవు రిఫ్యూజ్ చేస్తే నేను హైకోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇవాళ సాయంత్రం విమానం అంటే ఇవాళ పొద్దున హైకోర్టు ఆర్డర్ వచ్చింది. హైకోర్టు నుంచి అటు నుంచి అటే పరిగెత్తుకుంటూ వెళ్ళి విమానం ఎక్కాల్సిన పరిస్థితి. అప్పుడు తానాలో సభల్లో కానీ, వివిధ పట్టణాల్లో జరిగినటువంటి వివిధ సమావేశాల్లో కానీ ప్రజలతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడాను. నేను సర్వీస్లో ఉన్నాను కాబట్టి నేను ఎక్కడా ఈ రాజకీయాలకు సంబంధించినటువంటి స్పీచ్లు ఎప్పుడూ ఇవ్వాల. కానీ ఆ రోజున నేను అబ్జర్వ్ చేసింది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజున జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల ఎన్ఆర్ఐలు ఎంత ఆవేదన చెందారో, ఎంత యాంగ్జైటీకి గురయ్యారో, ఎంత ఆందోళనలకి గురయ్యారో నేను ప్రత్యక్షంగా చూశాను. దాని నుంచి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి బారి నుంచి బయటపడేయడానికి ఏం చేయగలము అనేది వాళ్ళలో వాళ్ళు చర్చించుకోవడం, వాళ్ళకు చేతనైనంత సహాయం చేస్తూ ఎలక్షన్లలో తన సొంత డబ్బులు ఎంతోమంది క్యాండిడేట్లకి అడిగినా అడగకపోయినా కానీ ఇచ్చి, వాళ్ళు కూడా వచ్చి కూర్చుని ఇక్కడ ప్రచారం, డబ్బు ఖర్చు చేయడం, అందరినీ మొబిలైజ్ చేయడం, ఓటింగ్ జరిగే ప్రాంతంలో కాకుండా వేరే చోట్ల హైదరాబాద్, బెంగళూరు లాంటి చోట్ల ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి ప్రయాణపు సౌకర్యాలు కలిగించి తీసుకొచ్చి వాళ్ళతో ఓట్లు వేయించడం, మీరన్నట్టుగా ఒక స్వాతంత్ర సంగ్రామంలాగా వాళ్ళు పోరాడారు. మొన్న ఎలక్షన్లలో ఎన్ఆర్ఐల పాత్ర, వాళ్ళు చూపించినటువంటి జనరాసిటీ, ఉదారత్వం, అలాగే వాళ్ళు చూపించినటువంటి పట్టుదల మన అందరం చూసాం. కాబట్టి అలా గెలిపించిన వాళ్ళలో కొంతమంది ఎవరైనా ప్రజాప్రతినిధులు కృతజ్ఞతాపూర్వకంగా కానీ, లేకపోతే వాళ్ళ గెలుపుని సెలబ్రేట్ చేసుకోవడానికి కానీ ఈ తానాకు కానీ వాటికి కానీ వెళ్ళి ఉండొచ్చు. నాకు వివరాలు అయితే తెలియవు, కానీ ముఖ్యంగా మొన్నటి ఎలక్షన్లలో ఎన్ఆర్ఐల పాత్ర గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, రాష్ట్ర రాజకీయాలు ఎల్లవేళలా కృతజ్ఞులై ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అఫ్కోర్స్ మొన్నంటే ఎలక్షన్లుగా పనిచేశారు అనుకోండి, అదర్వైజ్ ఆల్సో తానా ఎప్పటి నుంచో రాష్ట్రంలో వివిధ గ్రామాల్లో, పట్టణాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు అవి చేస్తూ ఉండింది. వాళ్ళ చేతనైనంత సహాయం మాతృభూమికి చేస్తూ వచ్చారు. వాళ్ళ సహాయం ఇంకా ముందు ముందు కూడా మనకు చాలా అవసరం. వాళ్ళు మనకి ముఖ్యమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన అంబాసిడర్లు, వాళ్ళ అండదండలు వెన్నుదన్ను ఉంటే ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవడానికి ఇంకా మంచి అవకాశాలు దొరుకుతాయి.
ఈ తానా సమావేశాల్లో ఏదైతే ప్రముఖులు ముఖ్య అతిథులుగా పాల్గొనే వాళ్ళ పేర్లతో కూడిన ఫోటోలతో కూడిన కొన్ని సోషల్ మీడియాలో తానా సభలకి జూలైలో ఈ నెలలో జరగబోయే 3, 4, 5 తారీఖులో జరగబోయే సభలలో పాల్గొనే ప్రముఖులు అని చెప్పేసి కొన్ని ఫోటోలు, ఇన్విటేషన్ కార్డ్స్, ఫొటోస్తో కూడిన ఇన్విటేషన్ కార్డ్స్ సోషల్ మీడియా ద్వారా కానీ రకరకాల ప్లాట్ఫామ్స్లో వైరల్ అయినాయి. దాంట్లో ప్రభుత్వ పాలసీల్ని వ్యతిరేకించే ab venkateswara rao గారు లాంటి అతిథులు కూడా ఉండటం ప్రభుత్వ పెద్దలకు ఏమన్నా కోపం తెప్పించే అంశం కారణంగా తానా ఆట అంటే టాటా చెప్పేస్తాను అనేది ఆ భావన అట్లాంటిది ఏమన్నా అనుకోవచ్చా?
లేదండి, నా గురించి అంత సీరియస్గా ఎవరైనా తీసుకుంటారని నేనైతే అనుకోను. నాకు అంత సీన్ ఉందని నేను ఎప్పుడు అనుకోను.
ఏబి గారు, చివరిగా ఒక ప్రశ్న. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి శిబిరం రప్ప రప్ప నరికేస్తాం అని చెప్పేసి, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామని చెప్పేసి వైసీపీ క్యాడర్ని బలంగా నమ్మించే ప్రయత్నంలో వాళ్ళ దూకుడు కూడా అంతే విధంగా ఉంది. మరొక పక్క మాది మంచి ప్రభుత్వం అనే పరిస్థితి. ముఖ్యమంత్రి గారు ఒక సమావేశంలో నా మీద అక్రమ కేసు పెట్టి జగన్మోహన్ రెడ్డి జైలుకు పంపించినంత మాత్రాన నేను ఆయన మీద అక్రమ కేసు పెట్టి జైలుకు పంపించాలి అనుకోవటం అది తప్పు, అట్లా కుదరదు, అట్లా చేయటం సాధ్యపడదు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అన్న భావన వేరైనప్పటికీ అది కేడర్లో కానీ ప్రజల్లో కానీ తటస్థుల్లో కానీ వెళ్ళిన విధానం అది ఇంకో రకంగా అయింది. మీరు ఇప్పటి వరకు రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పేసి పదవి విరమణ చేసిన తర్వాత మొట్టమొదటిసారి అమలాపురంలో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత కోడికత్తి బాధితుడు, గులకరాయి బాధితుడు, ఆ బాలుడు, తర్వాత డ్రైవర్ సుబ్రహ్మణ్యం దళితుడి దగ్గరికి వెళ్ళి పరామర్శించడం, వాళ్ళకి కావాల్సిన న్యాయ సహాయ సలహాలు చేస్తానని చెప్పేసి వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. మొన్న ఈ బనకచర్ల మీద ప్రెస్ మీట్ పెట్టారు. ప్రభుత్వంపై నేరుగా మీరు ఇప్పటి వరకు ప్రశంస కానీ విమర్శ కానీ చేయలే. ఈ 1 year ఒక 5 సంవత్సరాల స్పాన్లో ఒక ప్రభుత్వ పాలనపై ఒక 1 year అనేది అన్నం ఉడికిందా అనేది ఒక మెతుకు అనేలాగా ఈ 1 year పాలనపై మీరు మీ అభిప్రాయాన్ని, అది పొగడ్త కానీ విమర్శ కానీ, మొట్టమొదటిసారి 1 year కూటమి పాలనపై ఒక రాజకీయ నాయకుడిగా మీ స్పందన సార్?
ప్రభుత్వం మారిన తర్వాత ఖచ్చితంగా కొన్ని మంచి విషయాలు జరిగినాయి. వాటిని మనం సెలబ్రేట్ చేసుకోవాలి, వాటిని మెచ్చుకోవాలి, దాని గురించి ప్రభుత్వాన్ని అభినందించాలి కూడా. తీవ్రమైనటువంటి అణచివేతలు, వ్యవస్థల విధ్వంసం, అడ్డొచ్చిన వాళ్ళ మీద దుర్మార్గం, వీటన్నిటి నుండి విముక్తి కలిగినటువంటి ఫీల్ అయితే ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం కలిగించగలిగింది. ఈ రోజున ప్రజలందరూ ఫోన్లలో కొంచెం స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నారు. ఎవరైనా ఏదైనా నిరసన ఉంటే నిర్భయంగా బయటకు వచ్చి తెలియజేయగలుగుతున్నారు. అణచివేత, పరమ తప్పుడు కేసుల పట్ల అప్పట్లో ఉన్నటువంటి భయాందోళనలు తొలగిపోయినాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పారిశ్రామికవేత్తలను వెంటబడి మరీ వెళ్ళగొట్టినటువంటి పరిస్థితిలో రాష్ట్రంలో మళ్ళీ పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించే పరిస్థితులు తిరిగి నెలకొన్నాయి. అవి చాలా హర్షించదగినటువంటి విషయం. ఆ విషయంలో ప్రభుత్వం నిరంతరంగా కృషి చేస్తుంది అన్నది మనందరికీ కనిపిస్తోంది. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బనకచర్ల విషయంలో కానీ, సెకి అదానీ లాంటి దీర్ఘకాలిక విషయాల్లో కానీ ప్రభుత్వం ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మేము మొన్న మీటింగ్లో కూడా చెప్పింది ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినా 5 సంవత్సరాలకి అధికారం ఇస్తారు ప్రజలు. 5 సంవత్సరాలు దాటి ప్రభావం ఉండేటటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు వాటికి సంబంధించిన అన్ని విషయాల్ని ప్రజల్లో పెట్టడం, వీలైనంత వరకు ప్రజల్లో ప్రజా సంఘాలతోనూ లేకపోతే ఉద్యోగ సంఘాలతోనూ, అంటే టాపిక్ని బట్టి, ఇష్యూని బట్టి ఎవరితో చర్చించాలో వాళ్ళతో పారదర్శకంగా చర్చించాలి. చర్చించినటువంటి ఫీల్ కూడా ప్రజలకు కలగజేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఎందుకంటే 5 సంవత్సరాల వరకు మీరు ఎవరిని వేసుకున్నా ఏం ఇబ్బంది లేదు. మీరు ఏపీపీఎస్సి మెంబర్ని ఎవరిని వేసుకుంటారో మీ ఇష్టం. కానీ 5 సంవత్సరాలు దాటి ప్రభావం ఉండే కార్యక్రమాలు బనకచర్ల కావచ్చు, సెకి అదాని కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఈవెన్ రేపు అమరావతిలో 44,000 ఎకరాల భూ సమీకరణ విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా 5 సంవత్సరాలు దాటి ప్రభావం చూపించేటువంటి విషయాలు. కాబట్టి వీటి విషయంలో మాత్రం పారదర్శకంగా చర్చ జరగాలి, అన్ని వివరాలు ప్రజల ముందు ఉంచాలి, ఏది దాచిపెట్టకూడదు, ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకూడదు. అలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కలిగిందని ప్రభుత్వం యొక్క కొన్ని చర్యల ద్వారా మన అందరికీ అవగతం అవుతుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండమని మనం సూచించాల్సినటువంటి అవసరం కూడా ప్రజలుగా మన అందరి మీద ఉంది.